కామారెడ్డి జిల్లా కామారెడ్డి పట్టణంలో అశోక్ నగర్ కాలనీ వద్ద 5 గుడుల దగ్గర నాగుల పంచమి సందర్భంగా మహిళలు పుట్టలో పాలు పోస్తూ నాగదేవతను పూజించడం జరిగింది. నాగపంచమి సందర్భంగా పుట్టకు పాలు పోసి భక్తిని చాటుకున్న భక్తులు.
అయితే ఇక్కడ ఈ కాలనీ వాసులందరూ కలిసి ఘనంగా నాగుల చవితికి పుట్టకు పాలు పోయడం జరుగుతుంది. ఈ భక్తులందరికీ ఎల్లవేళలా ఆ నాగుల పాము కాపాడాలని భక్తుల అందరి తరఫున కోరుకుంటున్నాను. అదేవిధంగా భక్తులందరిపైన ఈ శివుని యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ కాలనీ తరఫున అందరికీ కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఐదుగురు దేవతల ఆశీస్సులు కూడా మన కాలనీ వాసులందరికీ ఉండాలని, ఎల్లవేళలా కృప ఉండాలని, ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను.
అశోక్ నగర్ 16వ వార్డు నెంబర్ వార్డు ఐదు గుళ్ళ పక్కన ప్రతి సంవత్సరం పంచమి నాడు పాలు పోస్తున్నాము. మంచి జరుగుతున్నది పండగ. ప్రతిసారి పండగ మంచిగా జరుగుతుంది. శివుని కృప, నాగపంచమి కృప అన్ని రకాల మంచిగా జరుగుతుంది. సంవత్సరం ఒకసారి వస్తున్నాము, అన్ని రకాల మంచి జరుగుతున్నది మాకు.
ఈరోజు నాగుల
నాగుల పంచమి.
పంచమి సందర్భంగా 16వ వార్డులోని ఐదుగుళ్ళ టెంపుల్లో నాగుల పంచమిని మేమందరం ఘనంగా జరుపుకుంటున్నాం.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.